హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు మునగాకండి, మార్నింగ్ లీఫ్ అండి. దీంతో మనము హెల్దీ అయినటువంటి కారపొడి అనేది మనం రెడీ చేసుకుందాము. ఈ మునగాకు అలాగే నేను నువ్వులు కూడా నేను తీసుకుంటున్నాను. ఈ రెండిట్లో మంచి కాల్షియం ఉండేది కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను ఈ మునగాకును చూపిస్తున్నాను చూడండి. మనము హెల్దీగా ఉంటేనే ఏ పనైనా మనం చేయగలము. మనము హెల్దీగా ఉండటం కోసము ప్రతిరోజు కూడా ఈ మునగాకును మనం తీసుకున్నట్లయితే మన హెల్త్ చాలా బాగుండిద్ది. మంచి కాల్షియం కాబట్టేసి నేను మునగాకునంతా కూడా శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నేను ఆరబెట్టినటువంటి మునగాకును కొంచెం కొంచెంగా బాండీలోకి తీసుకొని నేను ఫ్రై చేసుకుంటాను. దీంట్లో ఆయిల్ అనేది నేను తీసుకోవట్లేదు. ఆయిల్ తీసుకుంటే మనకి ఆకు అనేది మెత్తగా అయిపోతుంది. ఆయిల్ లేకుండా కనుక మనము ఫ్రై చేస్తే ఇది మనకి డ్రైగా ఉంది, చాలా బాగుండిద్ది. చూడండి, ఈ ఆకును నేను కొంచెం కొంచెంగా వేసుకొని నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి కారం అనేది చాలా టేస్టీగా ఉండిద్ది. ఇదంతా కూడా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకొని నేను పక్కనైతే పెట్టుకుంటున్నాను. పచ్చి ఆకును తీసుకొని మనం ఫ్రై చేయాలంటే చాలా టైం పడుతుంది. అదే ఆరబెట్టిన ఆకైతే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కారానికి నేను పచ్చిశనగపప్పు, అలాగే పొట్టు మినపప్పు, నువ్వులు, కొంచెం జీరా, అలాగే కొన్ని ధనియాలు, ఇవన్నీ కూడా తీసుకొని నేను ఆయిల్ లేకుండా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ లేకుండా ఫ్రై చేయటం వల్ల ఇవి మనకి టేస్ట్ వేరేగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇందులోనికి కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను ఇంకొకసారి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. మునగాకు కూడా తీసుకుంటాను కాబట్టి కొంచెం ఎక్కువగానే నేను తీసుకుంటున్నాను. ఈ ఆయిల్లో ఇదంతా కూడా మనం ఫ్రై చేస్తే దీని స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది. ఇదంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఘాటు అనేది ఉండిద్ది కాబట్టి కొంచెం సాల్ట్ అనేది తీసుకోవటం వల్ల మనకి ఘాటు అనేది ఉండదు. ఇప్పుడు దీనిలోనికి కొంచెం చింతపండు, కొంచెం లసన్ ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను.
మనము చింతపండు వేయటం వల్ల మనకి కారం అనేది పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనికి నేను ముందుగా ఫ్రై చేసి పెట్టినటువంటి మునగాకు చూడండి, పట్టుకోగానే మనకి చాలా పొడుగు పొడుగుగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా నేను ఇందులోనికి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఈ మునగాకు వేసిన పప్పులు ఇవన్నీ కూడా కలిసిపోయేంత వరకు కనుక మనం కలుపుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఈ కారానికి ఇది అనేది రెడీ అయిపోయింది. చూడండి, అంతా కూడా నేను కలుపుకున్నాను. ఇదంతా కూడా చల్లార్చుకొని నేను మిక్సీలోకి తీసుకుంటాను. మీకు రోలు ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఈ విధంగా నేను మిక్సీలో తీసుకొని ఇందులోనికి కొంచెం సాల్ట్ నేను తీసుకుంటున్నాను. ముందు కొంచెం తీసుకున్నాను, తర్వాత ఇప్పుడు కూడా నేను తీసుకుంటున్నాను. సరిపోకపోతే ఇంకొంచెం తీసుకుంటాను. ఇప్పుడు ఈ విధంగా కచ్చాపచ్చాగా మనము, అంటే మరీ మెత్తగా కాదు, ఈ విధంగా మనం పౌడర్ చేసి పెట్టుకుంటే మనం రైస్లోకి రోటీస్లోకి చాలా మంచిగా ఉండిద్ది. ఇది మన హెల్త్కి చాలా మంచిది. ప్రతిరోజు కూడా మనం ఒక స్పూన్ కనుక ఇది మనం తీసుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా చాలా హెల్తీగా ఉంటాము. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, తినండి, అందరూ కూడా హెల్తీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.